Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మటన్ కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో మూడు పచ్చిమిర్చి అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అనేవి ఫ్రై అయిన తర్వాత అందులో ఈ మటన్ పీసెస్ అనేవి యాడ్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచుతూ ఈ మటన్ పీసెస్ అనేవి ఫ్రై చేసుకోవాలి. ఈ పీసెస్ అనేవి బాగా ఫ్రై అయితే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం సేపు ఉడికించుకున్న తర్వాత ఇందులో గరం మసాలా పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఈ పేస్ట్ ఎలా ప్రిపేర్ చేశానో డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది, అక్కడ చూడండి. సో ఇది కూడా యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఈ మసాలా అనేది పచ్చివాసన రాకుండా ఉండాలంటే కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని కొంచెం సేపు కుక్ చేసుకోవాలి. ఇది బాగా ఉడికిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. సాల్ట్ తర్వాత చెక్ చేసుకొని ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఈ విధంగా బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకోవాలి. మీకు స్పైసీ కొంచెం ఎక్కువగా కావాలనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఈ మటన్ కుక్ చేయడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది కదా, సో ఈ విధంగా ఫ్రై చేసుకునేటప్పుడే కొంచెం బాగా ఉడికించుకుంటే కనుక మనకి మటన్ అనేది త్వరగా ఉడుకుతుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఇందులో ఈ పీసెస్ అనేవి మునిగేలాగా మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒక ఎయిట్ విజిల్స్ వరకు వచ్చే వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు ఎయిట్ విజిల్స్ వచ్చిన తర్వాత చూడండి, mutton curry అనేది మనకి రెడీ అయిపోయింది. సింపుల్గా ఇంట్లోనే ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసారు కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.